నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల ప్రభుత్వ వైద్యాధికారి సురేష్ సిటీ న్యూస్తో మాట్లాడుతూ, రానున్న 3-4 రోజుల్లో ఎండలు విపరీతంగా కొట్టే అవకాశం ఉందని, ప్రజలు మధ్యాహ్న సమయంలో బయటికి రాకూడదని, తప్పనిసరి అయితే బయటకు వెళ్ళేటప్పుడు టవల్స్ కానీ క్యాపులు కానీ తలపై పెట్టుకుని వెళ్ళాలని, అలాగే వేసవి ఎండ నుండి తప్పించుకోవడానికి తెల్లటి వస్త్రాలు ధరించాలని సూచించారు. అలాగే వాహనదారులు వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ ధరించి ఎండ వేడి నుంచి కాపాడుకోవాలని, ప్రతి ఒక్కరూ విధిగా ఓఆర్ఎస్ ప్యాకెట్లను దగ్గర పెట్టుకోవాలని, ఎండ దెబ్బ తగిలిన వారు ఎక్కువ నీటిని సేవించాలని మరియు దగ్గరలో ఉన్న వైద్యశాలకు చికిత్స నిమిత్తం వెళ్ళాలని సూచించారు.
సింగరేణి మండల ప్రజానీకానికి తెలియజేయనున్నది ఏమనగా, ఈ సంవత్సరం వేసవి కాలంలో విపరీతమైన ఎండలు ఉన్నందువల్ల అందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ వచ్చే 2-3 రోజుల్లో కూడా విపరీతమైన ఎండలు ఉన్నట్టు ఉండడం వల్ల దానికి కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. బయటికి వెళ్ళేటప్పుడు వాహనదారులు కానీ ఎవరైనా సరే తలకు క్యాప్ ధరించడం లేదా ఫేస్కి కర్చీఫ్ లాంటివి కట్టుకోవడము ఇలాంటివి చేయడం మరియు తెల్లటి దుస్తులు ధరించడం ఇలాంటివి చేయడం వల్ల కొంచెం ఎండ తాగకుండా జాగ్రత్త పడవచ్చు. అండ్ దానికి తగ్గట్టు ఇన్ కేస్ ఆఫ్ వడదెబ్బ తాకితే చల్లని పానీయాలు and ORS packets and juices ఇలాంటివి తాగి దగ్గరలో ఉన్న ప్రథమ చికిత్స కేంద్రానికి వెళ్ళిన తగు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.